ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది.
ఎంత హార్డ్ కోర్ రాజకీయం చేస్తున్నా, ఎన్ని మాటలు అనుకున్నా లీడర్లకు కాస్తంత ఆట విడుపు కావాలి. సంగారెడ్డిలో సరిగ్గా అలాంటి సీనే కనిపించింది. కలెక్టరేట్లో జరిగిన సమీక్ష సమావేశానికి మంత్రులు దామోదర రాజనరసింహ, కొండా సురేఖ, మెదక్ ఎంపీ రఘునందన్ రావు వచ్చారు. అదే సమయంలో రఘునందన్ రావుకు ఒక కండువా ఇచ్చి వేసుకోవాలని కోరారు దామోదర రాజనరసింహ. అయితే అది మూడు రంగుల కండువా అని వేసుకోలేనని చెప్పారు రఘునందన్ రావు. ఇది పార్టీ జెండా కాదని, వేసుకున్నా ఏం కాదని అటు ఎంపీ సురేష్ షెట్కర్, ఇటు దామోదర చెప్పినా నవ్వుతూ తిరస్కరించారు ఎంపీ రఘునందన్. దీంతో కాసేపు అక్కడంతా నవ్వులు విరిశాయి.
మూడు రంగులు నేనే వద్దంటున్నారు, మూడు రంగులు నేనే వద్దంటున్నారు.
तिरंगा देश का है, तिरंगा देश का है,
మూడు రంగులు నేనే వద్దంటున్నారు.
तिरंगा देश का है।
మా జిల్లా మంత్రి వెనుకబడ్డ జిల్లా ఇది. మంత్రి గారు ఏం చెప్తారు?
మళ్ళీ మెనూలో ఇప్పుడు ఈ- ఈ- ఈ ఎంత?
ఓపెన్ చేయమని.
ఎంత శీషా? ఇరవై ఐదా? ఒక ప- ఇరవై ఐదు పది చేసి.
మూడు రంగులు నేనే వద్దంటున్నారు, మూడు రంగులు నేనే వద్దంటున్నారు.
तिरंगा देश का है, तिरंगा देश का है,
మూడు రంగులు నేనే వద్దంటున్నారు.
तिरंगा देश का है।
మా జిల్లా మంత్రి వెనుకబడ్డ జిల్లా ఇది. మంత్రి గారు ఏం చెప్తారు?
మళ్ళీ మెనూలో ఇప్పుడు ఈ- ఈ- ఈ ఎంత?
ఓపెన్ చేయమని. ముప్పై రూపాయలు.
ఎంత శీషా? ఇరవై ఐదా? ఒక ప- ఇరవై ఐదు పది.